ఓం గురు brahma గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనం దైవాసుర సంపద్ విభాగ యోగం అనే అధ్యాయం చెప్పుకుంటా ఉన్నాం. పోయిన వారం 11వ శ్లోకం నుంచి 17వ శ్లోకం వరకు చెప్పుకున్నాము. ఆ శ్లోకాల వరకు ఉన్నటువంటి భావాన్ని మరొకసారి చూద్దాము. మరణించు వరకు బ్రతుకు తెరువు కొరకు పరిమితము లేనట్టి చింత చేయువారై, కోరికల వలన కలుగు సుఖములే గొప్పవని మనస్సులో నిశ్చయం చేసుకున్న వారై, ఆశయను పాశము చే అనేక విధములా బంధింపబడిన వారై, కామ క్రోధ పరవశులై తమ కోరికలు నెరవేర్చుకున్నటకు అన్యాయమైన మార్గముల ద్వారా ధనము సంపాదింతురు. ఎవరు? ఈ అసుర గుణముతో కూడుకున్నటువంటి వారు. ఇంకా అసుర గుణంతో కూడుకున్నటువంటి వారు ఈ ధనం నాచే సంపాదించబడినది, మన కోరికలను బట్టి సంపాదించగలము, ఇప్పుడు సంపాదించిన ధనం అంతా నాది, మరలా నేను ఎంతో ధనం సంపాదించగలను అని అనుకుంటారు. ఇంకా నేను శత్రువును చంపినాను, ఇతర శత్రువులను కూడా చంపగలను, నేనే ఈశ్వరుణ్ణి, భోగిని, సుఖిని, నేను సిద్ధుడను, బలశాలిని, జనులలో మంచి కులం వాడను, భాగ్యవంతుడను, నాకు సమానులెవరూ లేరు, నేను యజ్ఞం చేయుదును, దానం చేతును, ఆనందపడదునను అజ్ఞాన భ్రమచే మోహితులైన వారు అనేక విధములకు చిత్త విభ్రాంతి పరులు మోహమును వలలో చిక్కి కోరికలను అనుభవించుట యందు ఆసక్తి కలవారై పాపమును సంపాదించుకొని నరకమును అనుభవించుటకు పోవుచు ఉన్నారు ఈ అసురగుణం కలిగినటువంటి వారు. ఇంకా వాళ్ళు ఎలా ఉంటారంటే తమ్ము తాము పొగుడుకుంటూ ఉంటారు, తమ ప్రభావమే గొప్పదంటారు. ధన మాన మదములచే కూడిన వీళ్ళు గర్వంతో అశాస్త్రీయ పద్ధతిలో చేయు యజ్ఞాన్ని నామకార్థ యజ్ఞమని చెప్పవచ్చును. అంతవరకు మనము పోయిన వారం చెప్పుకున్నాము. ఈరోజు మనము 18వ శ్లోకం నుంచి మొదలు పెట్టుకుని చెప్పుకుందాం. అహంకారం బలం దర్పం కామ క్రోధం చ సంశ్రితాః మామాత్మ పరదేహేషు ప్రద్విషంతో అభ్యసూయకాః. ఇది అసురగుణం కలిగినటువంటి వారు చేసే పని గురించి చెప్తా ఉన్నారు. అట్టి అసుర జనులు అహంకార అగ్నులై ఉండి బలము, గర్వము, కామ క్రోధమును ఆశ్రయించిన వారై తమ శరీరములందును పరశరీరములందున్న నన్ను అసూయతో ద్వేషించుచుందురు. ఇది ఎవరు?
దేవుడే స్వయంగా చెప్తా ఉన్నాడు. ఈ విధంగా ఈ అసుర గుణం కలిగినటువంటి వాళ్ళు చేస్తారని చెప్పి. దైవం అనేది సర్వ దేహముల యందు ఉంది. అది ఈ అసుర గుణం కలిగినటువంటి వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎలా ఉంటారంటే నేను వేరే అవతలోడు వేరే అన్న భావాన్ని కలిగి ఉంటారు. వాడికి కలిగినటువంటి కర్మ ప్రకారం వాళ్ళకి సమకూరుతూ ఉంటాయి ధన సంపదలు కానీ అన్నీ కూడా వానికి, ధనమానములు కానీ అన్నీ కూడా వానికి కర్మ ప్రకారంగానే వస్తూ ఉంటాయి. కానీ వాటితో వాడు నేను ఫలానా వాడిని, నాకు ఇంత ధనం ఉంది కాబట్టి నేను ఇంత గొప్ప, నేను ఈ అధికారంలో ఉన్నా కాబట్టి ఇంత గొప్ప అని వాడు తలుచుకుంటూ అహంకారం బాగా నెత్తికెక్కిన వాడై ఉంటాడు. వాడు ఏం చేస్తూ ఉంటాడంటే తనలోనున్న దైవమును ఇతరుల్లో ఎందున్న దైవాన్ని కూడా అసూయతోటి ద్వేషిస్తూ ఉంటాడు. అంటే దైవం అనేది అతనిలోనూ ఉంది, ఇతరుల్లోనూ ఉంది, కానీ అదే దైవాన్ని అసూయతో ద్వేషిస్తూ ఉంటాడు వాడు. వానికి ఆత్మజ్ఞానం అనేది ఏమాత్రము ఉండదు. వాడు బాహ్య ఆరాధనలనే గొప్పగా తలుచుకున్న పెద్ద పెద్ద పూజలు పెట్టడము, పెద్ద పెద్ద యజ్ఞాలను నిర్వహించడం ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా డంబం కోసము, ఆ విధంగా చేస్తూ ఉంటారు. జ్ఞానము, యోగము మొదలగు ఆత్మ విషయాలను అసూయతోటి వాళ్ళు దూషిస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు. వాళ్ళు ఓర్వలేరు. కోరికలతో కూడి ఉండి వీళ్ళంతా కోరికలతో చేసే వ్రతాలు ఉంటాయి కదా, వాటినే గొప్పవని వీళ్ళు తలుచుకుంటా ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు చేసే తప్పు ఏంటంటే దైవికమైన ఆత్మ పరమాత్మలను తెలిపే జ్ఞానులను కానీ గురువులను కానీ ద్వేషించడమే కాకుండా వాళ్ళకి ఏదైనా కానీ చెడు చేద్దామనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది అసుర గుణం కలిగినటువంటి వాళ్ళు చేసే పని. ఇక తర్వాత శ్లోకం 19 చూద్దాం. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమశుభానసురీష్వేవ యోనిషు. ఇది jeevatma మరియు పరమాత్మ ఇద్దరి గురించి తెలియజేస్తున్నటువంటి శ్లోకము. క్రూరులు, ద్వేషులు శుభమును దూషించు ఆ నరాధములను అసురయోనులందే త్రోయబడి సంసార దుఃఖగతులను పొందినట్లు నేనే చేయుచుందును అని ఇక్కడ దేవుడే స్వయంగా ఈ అసుర గుణము కలిగినటువంటి వాళ్ళను ఏం చేస్తాను అనే దాని విషయం చెప్తా ఉన్నాడు. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే శరీరంలోనే ఉన్నటువంటి ఆత్మ పరమాత్మలని దూషిస్తూ ఉంటారు. జ్ఞానులను గురువుల్ని శత్రువులుగా భావించి ఏం చేస్తుంటారంటే వాళ్ళని బాధిస్తూ ఉంటారు. వీళ్ళని పరమాత్మ ఏం చేస్తూ ఉంటాడంటే జన్మ జన్మలకు అసురులుగానే పుట్టిస్తూ ఉంటాడు. వాళ్ళను తిరిగి రాక్షసత్వం గల వారింటినే పుట్టించి అక్కడ సంసార విషయంలోనే మునిగిపోయేటట్లు చేస్తూ ఉంటాడు. ఇక తర్వాత శ్లోకం చూద్దాం. ఆసురీం యోనిమాపన్నా మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. ఈ అసుర గుణము కలిగినటువంటి వాళ్ళని ఏం చేస్తా అంటున్నాడు అంటే, మళ్ళా 20వ శ్లోకం కూడా jeevatma paramatma గురించి తెలియజేస్తున్నటువంటి శ్లోకము. అట్లు అసుర యోనులందు జన్మించినట్టి వారు జన్మ జన్మములకు అజ్ఞానులవుతూ నన్ను పొందు జ్ఞానం యొక్క విధానమే తెలియలేరు, జన్మ జన్మకు అధమగతి పొందుతూ ఉంటారని చెప్పిండు. అంటే ఈ అజ్ఞాన మార్గంలోనే నడుచుకుంటూ గురువులను జ్ఞానులను దూషిస్తూ ఉంటారే అసుర గుణం కలిగినటువంటి వాళ్ళు, ఈ అసురభావం కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళు తమకున్న స్థితిని బట్టి తాము ఫలానా వాళ్ళమని అనుకొని ఈ ఆత్మజ్ఞానుల్ని గురువుల్ని దూషిస్తూ ఉంటారు. అలా చేస్తే అది పరమాత్మనే దూషించినట్లే అవుతా ఉంటుంది. మనం ఒక ఉదాహరణగా కనుక చూసినట్లయితే పోలీసు ఉద్యోగి కానీ సిఐ లేదా డిఎస్పి హోదా కలిగిన వాడు కానీ ఉన్నాడే అనుకుందాము. వాడు ఇప్పుడు చేస్తున్న ఉద్యోగాన్ని బట్టి నేను ఫలానా హెడ్ కానిస్టేబుల్ని కదా, ఫలానా ఎస్ఐని కదా, ఫలానా సిఐని కదా, ఫలానా ఎస్పీని కదా, డిఎస్పిని కదా అని, ఆ డిఐజీని కదా అని చెప్పి గర్వంతో అహంకారం పొందిన వాడై విర్రవీగుతూ ఉంటాడు. వాడు ఉద్యోగరీత్యా ఎవరినైనా కానీ వాడు ఏంది హింసించడానికి వెనకాడడు. నిజానికి వాడు సాధారణ జీవాత్మే, శరీరంలో ఉన్న సాధారణ జీవాత్మే. వానికి కలిగిన పదవి కానీ, అధికారము కానీ, ధనము కానీ ఏదైనా కానీ వాని కర్మ ప్రకారమే వచ్చింది. కానీ వాడు ఆ కర్మ ప్రకారం వచ్చిన దాన్ని కూడా నేనే సంపాదించుకున్నా, నేను ఫలానా అని వాడు అహంకారం నిండి ఉండి ఏం చేస్తుంటాడంటే గర్వదంబాలు కలిగి ఒక గురువును లేక ఆత్మజ్ఞానాన్ని పోలీస్ స్టేషన్లో నిలబెట్టి అసూయతో ద్వేషించాడే అనుకుందాం. ఏమవుతుంది? ఒకవేళ వాడు ఇతరులను కనుక ద్వేషిస్తే, వాళ్ళని హింసిస్తే దానివల్ల ఒకసారి కర్మ అనుభవిస్తే పోతుంది, అంత ప్రమాదం ఉండదు. కానీ ఒక జ్ఞాన్ని అదే పనిగా తప్పు లేకున్నా కానీ అసూయతో నిందిస్తే అది దైవదూషణగానే అవుతుంది. అదే ఇక్కడ దేవుడే స్వయంగా చెప్తా ఉన్నాడు. అట్టి వాని మీద పరమాత్మకు యావగింపు కలుగుతుంది. వాడిని ఏం చేస్తాడంటే జ్ఞానమే లేనటువంటి అసుర జాతిలోనే పుట్టిస్తాడు. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే వాని కర్మ కూడా పుట్టుకని నిర్ధారించలేదు. సాధారణంగా ఒక సాధారణ జీవుడై ఉంటే వాడు సంపాదించుకున్నటువంటి మామూలుగా కర్మ ప్రకారంగా వీనికి ఫలానా జన్మ అనేది కర్మ ప్రకారం నిర్ణయించబడుతుంటుంది. కానీ జ్ఞానుల ఎడల, గురువుల ఎడల దూషణ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని పరమాత్మ, వాళ్ళ మీద పరమాత్మ యావగింపు కలిగి ఉంటాడు కాబట్టి కర్మ నిర్ణయాధికారం పరమాత్మ చేతిలోకి వెళ్ళిపోతుంది. ఆ పరమాత్మ ఏం చేస్తాడంటే జ్ఞానం యొక్క గట్టు కూడా దొరకకుండా వాళ్ళని చేస్తాడు. వాళ్ళకి జ్ఞానం యొక్క గట్టు దొరకదు. జన్మ జన్మలకి అసుర యోనులందే పుట్టిస్తాడు. వాళ్ళకి అధోగతి తప్ప పురోగతి అనేది ఉండదు వాళ్ళకి. అందువలన ఎంత గొప్ప ఉద్యోగి అయినా, రాజకీయవేత్త అయినా, ధనికుడైనా కానీ చాలా జాగ్రత్తగా వినయ విధేయతలతో మసులుకోవడం మంచిది. అలా కాకుండా ఇష్టం వచ్చినట్లుగా దూషించి ద్వేషిస్తే ఏమవుతుంది? జ్ఞానులైన వాళ్ళు ఏమీ చెయ్యరు, ఏమీ అనరు. కానీ వాళ్ళ వెనక కనిపించకుండా ఉన్నటువంటి పరమాత్మ మాత్రము ఏమైనా చేస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక తర్వాత శ్లోకం చూద్దాం. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధ తథా లోభ తస్మాద్ ఏతత్రయం త్యజేత్. ఈ శ్లోకం ప్రకృతికి సంబంధించినటువంటి శ్లోకంగా చెప్పి ఉన్నారు. ఆత్మనాశనకరమైన ఈ అసుర భావమునకు మూడు త్రోవలుంటాయి. ఈ అసుర భావం పొందడానికి మూడు త్రోవలు ఉంటాయి. ఇది ఆత్మనాశనకరమైనటువంటి పద్ధతి. అది ఏంటిది? ఆ మూడు త్రోవలు ఏంటి అంటే కామ, క్రోధ, లోభాలు. వీటిని వదిలిపెట్టు అని దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. తర్వాత శ్లోకం చూద్దాము. ఏ తైర్విముక్తః కౌంతేయ తమో ద్వారై స్త్రిభిర్నరః ఆచరత్యాత్మన శ్రేయ తతో యాతి పరాం గతిం. ఇది కూడా ప్రకృతికి సంబంధించిన శ్లోకంగా తెలియజేస్తా ఉన్నాడు. ఈ మూడు తమో ద్వారములను ఎవడు విడుచునో వానికి శుభము ఏర్పడి పరమపదం పొందగలడు. ఈ అసురభావాన్ని కలిగించేవి కామక్రోధ లోభాలు అని మనం చెప్పుకున్నాం కదా. వీటికి వ్యతిరేకమైనవి ఏంటి అని చూస్తే దాన, దయ, ఔదార్య ఈ భావాలు ఉన్నాయి కదా. దాన, దయ, ఔదార్యమైనటువంటి గుణాలు, ఈ గుణాలు కలిగి ఉండి వీటి ద్వారా మంచి చేస్తూ పోతూ ఉంటే కొంతకాలానికి జ్ఞానం వైపు చూపు మరలుతుంది. ఆ చూపు మరలిన తర్వాత కొన్ని జన్మలకైనా కానీ మనిషి జ్ఞానాన్ని సంపాదించుకొని మోక్షానికి అర్హత పొందుతాడు అని ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ఇక తర్వాత శ్లోకం చూద్దాం. యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః నస సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. ఇది jeevatma కు సంబంధించిన శ్లోకము. శాస్త్ర విధులను విడచి ఆశ కొరకే సంచరించి వాడు ఏమీ సాధించలేడు. వాడు సుఖాన్ని పొందలేడు, అటు మోక్షాన్ని కూడా పొందలేడు.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మన జీవితానికి ఒక విధానం ఉంటుందని, జీవితాన్ని శాసనబద్ధంగా పెద్దలు చెప్పినట్లు గడపాలని తెలియకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు నడుచుకునే వాళ్ళు ఉంటారే, వాడు ఆశ అనే గుణాన్ని పెద్దగా పెట్టుకొని ఈ ధనార్జనే జీవిత ధ్యేయంగా పెట్టుకుంటూ శాస్త్ర విధులైనటువంటి నీతి, న్యాయము, జ్ఞాన ధర్మాలను గాలికి వదిలేసి ధన సంపార్జన కోసం ఎట్లయినా మాట్లాడి ఎట్లన్నా చేయాలి అని అనేవాడు దైవం దృష్టిలో ఏమీ సాధించలేడు. వాడు ఎంత సాధించినా కానీ వాడికి సుఖము ఉండదు, మోక్షం ఎప్పటికీ పొందలేడు అని ఇక్కడ తెలియజేశాడు. ఇక తర్వాత చివరిదైన 24వ శ్లోకం చెప్పుకుందాము ఈ అధ్యాయంలో. తస్మా శాస్త్రం ప్రమాణం తే కార్యకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహర్హసి. ఇది జీవాత్మకు సంబంధించిన శ్లోకంగా చెప్పారు. కార్య అకార్యములను తెలుపునది శాస్త్రము, కనుక శాస్త్ర విధానము ఎరిగి కర్మలాచరించాలి అని చెప్తా ఉన్నాడు ఇక్కడ. మానవ జీవితంలో కర్మ ప్రకారం జరుగు కార్యాలను ఈ ప్రకారం చేయాలని, ఈ ప్రకారం చేయకూడదని తేల్చి చెప్పేదే శాస్త్రము. ఇప్పుడు కర్మ ప్రకారం జరిగే కార్యాలే అందరూ ఆచరిస్తూ ఉన్నారు. అయితే దాన్ని ఏ పద్ధతి ప్రకారం చేయాలన్న విషయం మాత్రము తెలియజేసేది శాస్త్రము. పద్ధతి ప్రకారం తెలిసి చేస్తే అదేమవుతుందంటే కర్మ రాని విధానం అవుతుంది. తెలియకుండా చేస్తే కర్మ వచ్చే విధానము అవుతుంది. కాబట్టి శాసన నిర్ణయం ప్రకారంగా పనులు చేస్తే కర్మ అంటదు, అలా చేయకుండా ఉంటే కర్మ అంటుకుంటా ఉంటుంది. మనం ఒక చేతికి తొడుగు గనుక తగిలించుకొని పనిచేస్తే ఎలాగైతే మురికి అంటదో అట్లాగే తొడుగు లేకుండా చేసిన వాడికి మురికి అంటుకుంటుంది కదా, అట్లాగే శాస్త్రాన్ని అనుసరించి చేసే పనిలో కర్మ అంటదు. అదే పని శాస్త్రబద్ధం కాకుండా చేస్తే కర్మ అంటుకుంటుంది. ఇంతటితో మనకి దైవాసుర సంపద విభాగ యోగం అనే అధ్యాయం అయిపోయింది. మంగళం వాడి ముగిద్దాము. వచ్చే వారము శ్రద్ధాత్రయ విభాగ యోగం చెప్పుకుందాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.